హే వ్యూయర్స్, మీకు ఎంతగానో నచ్చినటువంటి హాఫ్ సారీ కలెక్షన్ ఇవాళ చూపించబోతున్నాము. ఫ్రమ్ మిన్ను డిజైనర్స్ అండి. సరికొత్త కలర్స్తో వచ్చేసారు. షాప్ అయితే కేపీహెచ్బీ రోడ్ నెంబర్ 5లో ఉంటుంది, రెమెడీ పక్కనే. సో మనకి ఏవైతే హాఫ్ సారీస్ లాస్ట్ టైం చూసామో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో వాటిలోనే చాలా మంచి కలర్స్ మళ్ళీ రీస్టాక్ చేశారు. అలాగే మామ్ డాటర్ కాంబోస్ కూడా పెట్టారు. వీడియోలో క్లియర్గా చూసి నచ్చినది త్రూ వాట్సాప్ లేదా షాప్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి.
Hi friends, welcome to Minnu Designers. మన షాప్ వచ్చేసి కేపీహెచ్బీ రోడ్ నెంబర్ 5లో ఉంటుందండి. మలబార్ గోల్డ్ ఉమెన్స్ వరల్డ్ మధ్య గల్లీలో ఉంటుంది. ఈరోజు వచ్చేసి mom and daughter combos lehengas చూపిస్తాను.
ఫస్ట్ మామ్ డాటర్ కాంబోస్లో చూస్తున్నాము. మనం ప్రీవియస్గా కూడా కొన్ని డిజైన్స్ లాంచ్ చేసాము, వాటిలో కూడాను రెస్పాన్స్ బాగుంది. సో ఈసారి ఏంటంటే ప్యాటర్న్స్ మార్చేసి కలర్స్ కొత్తవి తెచ్చి పెట్టారనమాట సేల్లో.
మీరు చూడొచ్చు, ఇదంతా కూడా మనకి నెట్లో ఇలా సీక్వెన్స్లో వర్క్ వచ్చేసింది.
బుటీ సీక్వెన్స్ వస్తుందండి ఈ విధంగా.
కింద వచ్చేసి మనకి గ్యాజరింగ్ ఫిల్స్ ఇలానే 2 లేయర్స్ ఇచ్చారు madam.
2 layers. And yoke part వచ్చేసరికి మనం ఏదైతే కింద గేజింగ్ కలర్ తీసుకున్నామో ఆ కలర్తోనే హైలైట్ చేశారు.
ఇలా వచ్చేసింది, బోట్ నెక్ ఇచ్చారు, వెల్వేట్లో వచ్చేసింది మేడం మనకి.
వెల్వెట్ అండి ఇది.
అలానే ఇక్కడ చిన్న వర్క్ కూడా వచ్చేసింది.
వెల్వెట్ మీద సీక్వెన్స్ వస్తుందండి ఇదంతా. బట్ మనకి ఊడిపోవడం ఏమి ఉండదు, ఫ్యాబ్రిక్లోనే స్టిచ్ అయి ఉంటుంది. హ్యాండ్స్ కూడా అటాచ్ చేశారు,
హ్యాండ్స్ కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారు. ఇంకా మనకి సైజెస్ కూడా మనకు చేసుకోవచ్చు మేడం.
అడ్జస్ట్ చేసుకోవచ్చు.
స్మాల్ నుంచి 3XL వరకు మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
నైస్.
బేబీకి వచ్చేసి ఇలా ఇచ్చాము.
బేబీకి ఇది ఈజీగా 2 years, 1 to 2 years బేబీస్కి వచ్చేస్తుంది. ఎవరికైనా ఫస్ట్ బర్త్డేస్ ఏదైనా స్పెషల్ అకేషన్స్కి మీరు వచ్చి వెంటనే పిక్ చేసుకోవచ్చు.
బేబీకి వచ్చేసి can can ఇచ్చారు మేడం.
Can లోపల కాటన్ లైనింగ్, సాటిన్ లైనింగ్ అంతా ఫుల్లీ స్టిచ్ చేసి ఇస్తారు.
బ్యాక్ కూడా మనం ఇలా టై చేసుకొని ఉంది, లూజ్ అయితే. బ్యాక్ వచ్చేసి ఇలా జిప్ ఇచ్చేసారు మేడం, జిప్ కూడా ఇచ్చారు.
యా, ఓకే, మొత్తం సెట్ ఇది మామ్ అండ్ డాటర్ది. ఫోటోషూట్స్కి లేదనుకుంటే మీకు పోస్ట్ బర్త్డే, ప్రీ బర్త్డే షూట్స్కి వాటన్నిటికీ బాగుంటాయి. కాంబో ఇది. ప్రైస్ వచ్చేసి,
4500 మేడం.
సో ప్రైస్ వచ్చేసరికి
4500 పడుతుంది మేడం.
4500 రూపీస్ అండి ఇది. ఇలా ఉంటుంది మొత్తం సెట్ వచ్చేసి. దీంట్లోనే కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
దీంట్లోనే మీకు లెహెంగాస్ కావాలన్నా చేసిస్తాం మేడం.
ఓకే, సేమ్ కాన్సెప్ట్లో మనకి బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ ఒక డాల్కి వేసి పెట్టారండి. హాఫ్ సారీ డిజైన్ చేసేసి సేమ్ కాన్సెప్ట్ అంటే సేమ్ ఫ్యాబ్రిక్ యూస్ చేసి హాఫ్ సారీ డిజైన్ చేశారు. ఇది one more combination, sea green with maroon wine colour కాంబినేషన్లో వస్తుంది. Mother and daughter combo set, same price. మీకు ఇన్ కేస్ డాటర్ది వేరే ఏజ్లో కావాలన్నా కూడా కస్టమైజేషన్ చేసిస్తారు. ఫ్యాబ్రిక్ అవైలబిలిటీ చెక్ చేసుకోండి. షాప్ అయితే కేపీహెచ్పీలో ఉంది, మీరు ఇక్కడికి విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మదర్ ఫ్రాక్ ఇది అండ్ డాటర్ది వచ్చేసి ఇలా ఉంటుంది. పీచ్ అండ్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్లో చేశారు. అవుట్ఫిట్ మొత్తం కూడాను వెరీ రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. And next most trending colour combination lavender with purple. ఈ కలర్లో ఏంటో కానీ ఇలా పెట్టడం అలా అయిపోతున్నాయి పీసెస్ అన్నీ. లోపల ప్లెయిన్ నెట్ వస్తుంది, పైన సీక్వెన్స్ నెట్ వస్తుంది. ఫ్లేర్ అయితే మాత్రం చాలా ఎక్కువ యూజ్ చేశారండి. సో వెరీ లెస్ మార్జిన్స్ తోటి అయితే మనకి ఇక్కడ డ్రెస్సెస్ సేల్ చేస్తున్నారు. యా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు ఏదైనా స్పెసిఫిక్ పిక్ కావాలన్నా కూడా వాట్సాప్లో షేర్ చేస్తారు.
లెహెంగా మోడల్ అయితే మనకి ఇలా వస్తుంది మేడం. బ్లౌజు, స్కర్టు, కింద కూడా మనకి గ్యాజరింగ్ ఫిల్స్ ఇలా ఇచ్చారు.
ఓకే, మనకి వీటికి ఏంటంటే కాంట్రాస్ట్లో తీసుకున్నారు కదా, దీనికి సెల్ఫ్లోనే గేజింగ్ ఇచ్చారు. హాఫ్ సారీ కాన్సెప్ట్ ఇది.
బేబీకి అయితే ఇలా ఇచ్చారు మేడం.
బేబీ కూడా చాలా క్యూట్ ఉంది.
బేబీకి కూడా సేమ్ ఇచ్చారు. కింద ఫిల్స్ can can వేశారు.
నైస్. హ్యాండ్స్ కూడా చూసారండి, 3 స్టెప్స్లో చేశారనమాట, దగ్గర దగ్గరగా తీసుకొని. సో మనకి మదర్ది ఎంత టైం పడుతుందో కుట్టడానికి, బేబీది ఇంకా ఎక్కువ టైం పడుతుంది కుట్టడానికి. బట్ మీకు ఇక్కడ ప్రైస్ వచ్చేసరికి హాఫ్ సారీ అయితే
5000 పడుతుంది madam combo వచ్చేసి.
combo only 5000 rupees, that too half sari.
Next వచ్చేసి లెహెంగాస్ మేడం, పట్టులో.
శ్రావణ మాసానికి అయితే అద్భుతమైనటువంటి కలెక్షన్ ఇది, తప్పకుండా చూడండి అండ్ షేర్ కూడా చేయండి, because colours wise designs wise చాలా బాగున్నాయి.
కింద వచ్చేసి మీకు ఇలా బార్డర్ వచ్చేసింది.
బార్డర్ మొత్తం కూడా సిల్వర్ జరీతో వస్తుంది. ఇప్పుడు ఈ కలర్ ఎంత ట్రెండ్ అవుతుందో కదండి మార్కెట్లో. దట్టు మనకి ఎగ్జాక్ట్లీ కంచిపట్టు చీరలో ఆ స్టైల్లోనే హాఫ్ సారీస్ డిజైన్ చేశారు.
హిప్ దగ్గర వచ్చేసి ఇలా వస్తుంది మేడం, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. సైడ్కి వచ్చేసి ఇలా జిప్ వస్తుంది.
ఎంత బాగుందో. మనకి నైట్ టైం వేసుకున్నా కానివ్వండి, ఇంకా ఏదైనా పూజలో వేసుకుంటే వ్రతం అప్పుడు మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయిపోతారు, అంత బాగున్నాయి. బ్లౌజ్
బ్లౌజ్కి వచ్చేసి మనం ఇలా మగ్గం వర్క్ చేయించాము.
మగ్గం వర్క్ కూడా చూడొచ్చు, ఎంత క్లారిటీగా ఫినిషింగ్ బాగుంది. అండ్ హ్యాండ్స్కి కూడా ఇచ్చారండి. ఇప్పుడు ఎలా అయితే
హ్యాండ్స్కి కూడా ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కింద వర్క్ ఇచ్చేసారు. ఇవి బ్యాక్ హుక్స్ వస్తాయి madam.
Back hook and back neck చూడండి, డైమండ్ షేప్లో చేయించారు. అండ్ ఇక్కడ అంతా కూడా వర్క్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్స్కి, కింద బుటీస్, ఫినిషింగ్ మాత్రం అద్భుతంగా ఉంది. మొత్తం సెట్ అండి ఇది.
దీనికి వచ్చేసి కాంట్రాస్ట్లో దుప్పట్టా తీసుకున్నాము.
వావ్, సెల్ఫ్ కన్నా కాంట్రాస్ట్ ఇస్తే ఎంత లుక్ వచ్చిందో. లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్. ఈ షేడ్లో శారీస్ అయినా కానివ్వండి, ఏది పెట్టినా కూడా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు హాఫ్ శారీ that మగ్గం వర్క్ చేయించిస్తున్నారు. ప్రైస్
5500 మేడం.
మొత్తం సెట్ వర్క్ తోటి.
వర్క్ తోటి సెట్, దుప్పట్టా కూడా వచ్చేస్తుంది మనకి.
వర్క్స్ అయితే మాత్రం మీరు విడిగా చేయించుకుంటే ఓన్లీ వర్కే 2500 3000 రూపీస్ ఉంటుంది. ఇక్కడ దుప్పట్టా మొత్తం స్టిచ్చింగ్ ఫ్యాబ్రిక్ తెచ్చి మగ్గం వర్క్తో సహా ఇస్తున్నారు. And one more beautiful colour outfit మీరు వన్స్ వేసుకుంటే మాత్రం ఎంత బాగా అనిపిస్తుందో. మిమ్మల్ని అడుగుతారు కూడా రిఫరెన్స్ ఎక్కడ కొన్నారు ఏంటి అని. వన్ మోర్ ఇది మగ్గం వర్క్ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా డిజైన్ చేయించారు, రిపీట్ అవ్వకుండా. మీరు షాప్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకొని మగ్గం వర్క్ చేయించుకొని ఇదంతా మీకు అసలు ఈ ప్రైస్లో రాదు, అది గ్యారంటీగా చెప్తాను నేను. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇలా వస్తుందండి కలర్ వచ్చేసి. అన్నీ కూడా ఈసారి మనకి దాదాపు సిల్వర్ జరీతో తీసుకున్నారు. లాస్ట్ టైం పెట్టాము, దాంట్లో అన్ని golden zari. So almost pieces అయిపోయాయి, 1 or 2 ఉన్నాయి. అండ్ చాలామంది రీస్టాక్ చేయించి మరీ తీసుకున్నారంట. సో ఈసారి కలెక్షన్స్ కూడాను దానికి మించి ఉన్నాయి. ఇది వన్ మోర్ ఇది మగ్గం వర్క్. దీనికి దుప్పట్టా కాంట్రాస్ట్ వైన్లో తీసుకున్నారు, బట్ బ్యూటిఫుల్గా ఉంది. అగైన్ మొత్తం వర్క్తో సహా ఇస్తున్నారు. Only 5500 rupees. Size alteration చేసుకోవచ్చు అండి. ఫ్రీ సైజ్ కాన్సెప్ట్లోనే బ్లౌజ్ వస్తుంది. అండ్ లెహెంగాకి అడ్జస్ట్మెంట్స్ ఎలాగో ప్రొవైడ్ చేస్తున్నారు. సో రాలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తాం. All over India, out of country shipping ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పీచ్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ ఈ వర్క్ ఎంత ప్రీమియంగా ఉందో. సో రెడ్ కలర్ కాంబినేషన్కి పీచ్ ఇచ్చారు.
దుప్పటా మనకి ఎలా అంటే ఇక్కడ ఏదైతే వర్క్ చేయించారో అండి ఆ కలర్కి తగ్గట్లుగా దుప్పటా కూడా తీసుకున్నారు. సో ఇలా ఉంటుందండి ఇది. Same price 5500 rupees. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. లిమిటెడ్ కలెక్షన్ అండ్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి ఈ పర్టికులర్ డిజైన్స్ అయితే. హాఫ్ సారీస్ అయితే శ్రావణ మాసం కదా, సో తప్పకుండా 4 ఫ్రైడేస్కి ఒక్కొక్కటి ఒక్కొక్క డ్రెస్ వేసుకుంటాం కాబట్టి ఒకరోజు మీరు హాఫ్ సారీ, ఒకరోజు లాంగ్ ఫ్రాక్ ఇలా కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండ్ అలాగే పర్పుల్ కలర్ ఇక్కడ టిష్యూలో వస్తుంది. అంటే బ్యాక్గ్రౌండ్ మంచి గోల్డెన్ షైన్లో వచ్చింది. సో ఇది వన్ మోర్ కలర్ అండి. ఇప్పటివరకు చూసినవన్నీ లైట్ లైక్ సిల్వర్ జరీతో వస్తే ఇది మాత్రం గోల్డెన్ జరీలో కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ చూద్దాము. మగ్గం వర్క్స్ అయితే మాత్రం ప్రతిదానికి హ్యాండ్స్కి నెక్ ప్యాటర్న్ మొత్తం చేయించారు. వీటికి ఈవెన్ లెంత్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కింద ఫిల్టర్ వేసుకోవచ్చు అండి. మామూలు పిల్లలకి పట్లంగాలకి ఫిల్టర్ వేసుకుంటాం కదా, సో ఆ స్టైల్లో మీరు ఫిల్టర్ వేసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి మనకి బ్లూ అండ్ రామా బ్లూకి, సో రామా గ్రీన్కి అండ్ మజంతా పింక్ కలర్ షేడ్లో వస్తుంది. So one more beautiful outfit. దీనికి మగ్గం వర్క్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఇచ్చారు. బ్రైడల్స్కి కానీ ఎలా అయితే చేయించుకుంటారో అంత హెవీగా ఉంది వర్క్. జస్ట్ సెట్ మొత్తం 5500 అండి. మీరు ఇంకెంత కాంపిటేటివ్ ప్రైస్లో ఎంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నారో చూసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది హాఫ్ సారీస్ది. డిజైన్ బ్లౌజ్ టు బ్లౌజ్ కూడా రిపీట్ అవ్వట్లేదు. అండ్ వన్ మోర్, ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో. So nice. Hands front back వస్తుంది. సో నెక్స్ట్ దీనికి దుప్పట్టా మొత్తం సెట్ ఇది. మీకు ఇన్ కేస్ ఏమైనా దుప్పటాస్ లైక్ వేరే కలర్ కావాలనుకున్నా కానీ ఇట్లాగా మనం అవైలబిలిటీ ఉంటే ఇస్తారు. బట్ సెట్ అయితే మాత్రం ఇలా వస్తుంది 5500 రూపీస్. ఇంత మైన్యూట్గా సెట్ చేసి ఇవ్వడం కూడా చాలా కష్టం అండి దుప్పటాస్, because మనకు అంత త్వరగా కూడా దొరకవు. అండ్ ఇది వచ్చేసరికి గోల్డెన్కి కింద పర్పుల్ కలర్లో వచ్చింది, పర్పుల్ రాయల్ బ్లూ కలర్ షేడ్లో. అండ్ ఇక్కడ అంతా కూడా వీవింగే. అండ్ బ్లౌజ్ ఇది కూడాను ఇంకా హెవీగా ఉంది, మంచి బీడ్స్ తోటి స్టోన్ వర్క్ ఇచ్చారు. ఇది వర్క్ చూపించడానికి ట్రై చేస్తున్నాం ఇలా ప్రతిదానికి. Dupatta only 5500 rupees.
ఓకే, ఏది నచ్చినా వెంటనే స్క్రీన్ షాట్ పెట్టేయండి. Because మనకి ప్రతి దాంట్లో 1 or 2 pieces మాత్రమే ఉంటాయి. సో అవి అవుట్ ఆఫ్ వెళ్ళిపోయాయంటే మళ్ళీ రీస్టాక్ చేయడం చాలా కష్టం, దొరకవచ్చు దొరకపోవచ్చు. సో కాబట్టి బాగా నచ్చింది అనుకుంటే, లేదు మీకు ఎవరైనా గిఫ్టింగ్కి కానీ ఇప్పుడు పెట్టుబడులు కూడా ఉంటాయి కదా శ్రావణ మాసంలో పూజలకు వచ్చిన వాళ్ళకి, అలా అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. పింక్ షేడ్లో అండి ఇది ఇలా వస్తుంది. అండ్ దీనికి కూడా అగైన్ వర్క్ అనేది కాంట్రాస్ట్లో తీసుకున్నారు. ఇవన్నీ 5500 రూపీస్లోనే. మనకి ఇది వచ్చేసరికి background orange and peach and అలాగే గోల్డెన్ కలర్లో అండ్ వర్క్ చూసుకోవచ్చు. Dupatta only 5500 rupees. Shipping చేస్తారు ఎక్కడికైనా కానీ, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో మీరు అక్కడ అది చూసుకొని, and design and colour combination అయితే ఎగ్జాక్ట్లీ మీరు ఏది చూపిస్తున్నారో అదే వస్తుంది మీ దగ్గరికి.
ఈ కలర్స్ ఉన్నాయి మేడం. ఈచ్ వన్ వచ్చేసి సెట్, ఫుల్ సెట్ వచ్చేసి 5500 పడుతుంది.